ప్రజలకు, మండల ప్రజలకు అందరికీ కూడా నమస్కారములు. ఒక టీవీ ఛానల్ లేదా ఒక యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మన మీడియా, ఎనీ మీడియా కూడా నిష్పక్షపాతంగా ఒక పని చేయడం అంటే అది అంత సులువు కాదు. అది అందరికీ తెలిసిన విషయమే. పెద్ద పెద్ద అంటే అత్యున్నత స్థాయి మీడియా సంస్థల నుంచి కింద స్థాయి మీడియా సంస్థల వరకు కొన్ని ఇబ్బందులు వాళ్ళు పడుతుంటారు. అదేవిధంగా రకరకాల రాజకీయ అనుమతులు కానీ, లేదంటే సాధారణ ఆర్థికమైన పరమైన ఇబ్బందులు కానీ వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ 6 సంవత్సరాలుగా ఒక గ్రామ స్థాయి నుంచి, ఒక మండల స్థాయి నుంచి ఒక వ్యక్తి ఈ విధంగా మీడియా సంస్థ నడపడం అంటే చిన్న విషయం కాదు. అది కూడా మన GANGAPATNAM గ్రామ దేవత, ఈ ప్రాంతానికైనా చాలా ముఖ్యమైన మన దేవత అయిన CHAMUNDESWARI DEVI వారి యొక్క క్యాలెండర్ ఓపెనింగ్కి CHAMUNDI TV తరఫున చేయడం అనేది చాలా ఉదావహం, గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నేను పలుమార్లు మన ఈ ప్రాంతానికి రావడం జరిగింది, అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ అపరిమితమైన శక్తి గల AMMAVARU, మా అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో మన మండల ప్రజలైతేనేమి, అందరూ నాయకులు, మన మీడియా, మనందరూ కూడా అత్యున్నత శిఖరాలు అందుకోవాలని, అభివృద్ధి సాధించాలని, సుఖ సంతోషాలతో మెలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఈ CHAMUNDI TV బృందానికి వారందరూ కూడా నా హృదయపూర్వక నా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను. మీరు ఇంకా ముందు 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 ఇంకా సక్సెస్ అయ్యి పెద్ద టీవీ ఛానల్గా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Shankar Reddy గారు.